तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे।
భద్రాచలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పురుషోత్తపట్నంలో ఉన్న వినాయక చవితి సందర్భంగా వార వార మండపాలు వేస్తున్నాయి. ప్రస్తుతానికి మనం మట్టితో తయారు చేసే వినాయక విగ్రహాల ఇంటి దగ్గర ఉన్నాము. వారు గత రెండు మూడు సంవత్సరాలుగా పెద్ద పెద్ద మట్టితో మట్టి విగ్రహాలు పర్యావరణానికి ఎటువంటి హానికరమైన రంగులు కానీ ఎటువంటి మెటీరియల్ కానీ వాడకుండా కేవలం మట్టితో రూపొందిస్తున్నారు. వారు ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. అంత ముందు నుంచి ఫస్ట్ నుంచి చిన్న బొమ్మలు చేసేది. మాది జగ్గయ్యపేట, గండ్రాయి, కృష్ణా, ఎన్టీఆర్ డిస్టిక్. అయితే టూ ఇయర్స్ క్రితం మా బావ నన్ను అప్రోచ్ అయ్యి మా దగ్గర బాగా సేల్ అయితే అని చెప్పేసి చెప్తే నేను ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతుంది. టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. మాకేంటంటే గవర్నమెంట్ నుంచి అయితే ఏ పర్పస్ పర్పస్లో కూడా మాకు హెల్ప్ అనేది లేదు. అందువల్ల చేతి వృత్తి ద్వారా ఇట్లా చేస్తున్నాం. గవర్నమెంట్ కనుక మాకు ఏదన్నా హెల్ప్ చేసి ఆర్థిక పరంగా మాకు కనుక ప్రోత్సాహ ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కువ మొత్తంలో చేసి ఈ పర్యావరణాన్ని కాపాడటానికి మేము మా వంతు కృషి చేస్తామని.
మీ దగ్గర ఏ సైజు నుంచి ఏ సైజు వరకు లభ్యత ఉంటుంది? ఒక విగ్రహానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది?
అప్ టు సిక్స్ ఫీట్స్ దాకా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. మనకి ఫైవ్ ఫీట్స్ అయితే ఫోర్ ఫోర్ డేస్ పడుతుంది. మామూలుగా చిన్నవి అయితే అచ్చుల మీద తీసారు తీస్తారు.
ఎలా ఉంది మీకు స్పందన? ఎలా ఉంది ప్రజల నుంచి? మీరు రెండు సంవత్సరాలు చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది?
ఆదరణ బాగానే ఉంది సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఇక్కడైతే ఈ ఏరియా అయితే బాగానే ఉంది. మా మా కాడ మా ఏరియాలో అయితే మాకు ఎంత అవైలబిలిటీ అసలు పట్టించుకునే వాళ్ళు లేక నేను ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది.
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
అంటే
వంటకాడ రెండు వేలు పడుతుందండి.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
ఇవన్నీ ఆర్డర్ అయిపోయింది. ఆర్డర్ తీసుకున్న తర్వాతే ఇస్తారు.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
పర్మిషన్ కావాలంటారు, రకరకాల.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
లింక్ పెడతాను ఒకసారి, మీ నెంబర్ ఇవ్వండి, ఇస్తే లింక్ పెడతాను.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
ఓకే ఓకే అయిపోయింది.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ॐ।
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.